మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మీరు ఈరోజు ఈ వీడియోలో డబ్బు సంపాదించాలనే సంకల్పాన్ని ఎలా ఏర్పరచుకోవాలి అనే ఒక విధానంలో ఈ సందేశం వినబోతున్నారు మిత్రులారా. ఈ సందేశాన్ని ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. ఎందుకు అంటే ప్రతి ఒక్కరి జీవితంలో డబ్బు అనేది ఒక మూలం అని తెలుసుకోండి మిత్రులారా. అందుకోసం డబ్బు గురించి తెలుసుకునేటప్పుడు వెనకడుగు వేయకండి, జ్ఞానాన్ని సంపాదించుకోండి మిత్రులారా. డబ్బు సంబంధించిన జ్ఞానాన్ని సంపాదించుకోండి. అలాంటి జ్ఞానం రావాలి అంటే ఖచ్చితంగా మీరు సమయాన్ని వెచ్చించి ఇలాంటి వీడియోలు చూడాలి మిత్రులారా. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలా. మన జీవితంలో దొంగిలించలేని ఆస్తి ఏదైనా ఉంది అంటే అది నాలెడ్జ్ అని మాత్రమే తెలుసుకోండి మిత్రులారా. మీరు డబ్బు సంపాదనలో కావచ్చు, వ్యక్తిగత విషయంలో కావచ్చు, మీరు మీ యొక్క నాలెడ్జ్ని కనుక మీరు డెవలప్ చేసుకుంటే అది మీకు జీవితాంతం ఉపయోగపడుతున్న సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. అయితే ఈరోజు డబ్బు సంపాదించాలనే సంకల్పాన్ని ఏర్పరచుకోవడం అనేది మనసులో బలమైన ఆకాంక్షను రూపొందించుకోవడం అలాగా ఉంటుందని తెలుసుకోండి మిత్రులారా. ఎస్, మీరు డబ్బు సంపాదించాలనే సంకల్పాన్ని మీ యొక్క మనసులో ఏర్పరచుకున్నప్పుడు అది మీకు బలమైన కాంక్షగా రూపొందుతుంది మిత్రులారా. ఇది స్పష్టమైన లక్ష్యాలను ఇస్తుంది. అలాంటి కోరిక మీకు ఎప్పుడైతే ఉందో మీరు ఒక స్పష్టమైన లక్ష్యాలను ఏర్పరచుకుంటారు. ఎప్పుడైతే మీరు స్పష్టమైన లక్ష్యాలుగా ఏర్పరచుకుంటారో అవి మీకు రోజువారీగా అలవాట్లుగా మారతాయి మిత్రులారా. మీరు స్థిరత్వంతో మీ జీవితంలో మీరు అనుకున్నది సాధించడానికి సాధించే స్థిరత్వం మీలో ఏర్పడుతుందని తెలుసుకోండి మిత్రులారా. మిత్రులారా, మీకు కావాల్సింది సంకల్పం. మీరు సాధించాలనే సంకల్పం మీలో ఉంటే ఖచ్చితంగా మీరు సాధిస్తారు మిత్రులారా. దానికోసం మీకు ఒక దశ విశ్వం ఏర్పరుస్తుంది మిత్రులారా. మీకు డబ్బు సంపాదించాలనే సంకల్పం మీ జీవితాన్ని మార్చేస్తుందని ముందుగా మీరు తెలుసుకోండి. ముందుగా మీరు ఎందుకు డబ్బు కావాలో కూడా తెలుసుకోవాలి మిత్రులారా. మీరు డబ్బు సంపాదించాలనే సంకల్పం మీలో బలంగా ఏర్పరచుకున్నారు కదా, అయితే ఆ డబ్బు సంపాదించిన తర్వాత ఆ డబ్బు మీకు ఎందుకు కావాలో అని మీరు స్పష్టంగా మీకు ఒక గోల్ ఉండాలి మిత్రులారా. ఆలోచించాలి మీరు. ఎందుకంటే మిత్రులారా, డబ్బు సంపాదించడం ఇంపార్టెంటే, కానీ ఎందుకు డబ్బు సంపాదించాలనుకుంటున్నారు మిత్రులారా? మీరు కుటుంబ భద్రత కోసమా, లేదా మీకు స్వేచ్ఛ కోసమా, లేదా మీ స్వప్నాలు నిజం చేసుకోవడం కోసమా, దేనికోసం డబ్బు సంపాదించాలనుకుంటున్నారు? ప్రతిరోజు ఉదయం లేచి మీరు డబ్బు సంపాదించాలనుకుంటే ప్రతిరోజు ఉదయం లేచి ఇలా అనుకోండి మిత్రులారా, నేను ధనవంతుడిని అవుతున్నాను అని 10 సార్లు పలుక్కుంటూ విజువలైజేషన్ చేయండి. మీరు ధనవంతుడు అయినట్టు పలకండి, విజువలైజేషన్ చేయండి. ఇది మీ మనసులో బలమైన సంకల్పాన్ని నాటుతుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ధర్మము, గౌరవము రక్షించబడి చాణక్య నీతి ప్రకారం డబ్బు కోసం, ధర్మం కోసం ఆత్మగౌరవ సమయాన్ని పోగొట్టుకోకూడదని చెప్పి చెప్తుంది మిత్రులారా చాణక్య నీతి. అందుకోసం మిత్రులారా, డబ్బు పోయినా కూడా మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ గౌరవం పోతే తిరిగి రాదని విశ్వం చెప్తుంది మిత్రులారా. అందుకోసమనే మీ పనులు నీతియుతంగా ఉంచండి. అప్పుడే మీకు సంపద స్థిరంగా వస్తుంది, మీ దగ్గరికి మీ సంపద స్థిరంగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అయితే మీరు ధనవంతులు కావాలి అంటే డబ్బు సంపాదించాలని సంకల్పం కనుక మీలో ఉంటే ఖచ్చితంగా మీ యొక్క లక్ష్యం పర్ఫెక్ట్గా ఉండాలి మిత్రులారా. మీరు డబ్బు కోసం మీ బడ్జెట్ ప్రణాళికపై చాలా జాగ్రత్తగా ఏర్పరచుకోవాలి మిత్రులారా. మీరు చిన్న చిన్న లక్ష్యాలని, అంటే మీరు డబ్బు సంపాదించాలని సంకల్పంలో ఉన్న మీ గోల్స్ ఏదైతే ఉన్నాయో, లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని చిన్న చిన్న మిత్రులారా, మీరు డబ్బు సంపాదించాలనే సంకల్పం మీలో బలంగా ఉంటే వాటిని చిన్న చిన్న లక్ష్యాలుగా మీరు విభజించాలి అంటే మిత్రులారా, కనీసం నెలకు ఒక 5,000 నుండి 10,000 వరకు పొదుపు చేయడం అలవాటు చేసుకోండి. అది మీకు డబుల్ అవుతుందని తెలుసుకోండి మిత్రులారా. మీరు ఈ పొదుపు చేసే విషయంలో 50-30-20 బడ్జెట్ నియమాన్ని అనుసరించండి మిత్రులారా. మీకు 50% అవసరాలకు, 30% మీ ఇష్టాలకు, 20% పొదుపు చేయడానికి మీరు సంపాదించిన దాంట్లో పెట్టుబడి పెట్టడానికి ప్రయత్నం చేయండి మిత్రులారా. ఇది మీ యొక్క సంకల్పాన్ని క్రమశిక్షణగా మలుస్తుందని గుర్తుంచుకోండి మిత్రులారా. సానుకూలత, ఆదాయ వైవిధ్యం, స్వీయ నమ్మకంతో నేను కోటీశ్వరుడిని అవుతున్నాను అని నమ్మండి మిత్రులారా. నమ్మండి, ఖచ్చితంగా నమ్మండి. మీరు నమ్మింది నిజమవుతుందని, మీకు అవకాశాలు విశ్వం చూపిస్తుందని హ్యాపీగా ఉండండి మిత్రులారా. మీరు ధనవంతులు కావాలంటే మీరు ఇలాంటి వాటిలో మీ స్కిల్స్ నేర్చుకోండి. మీరు ఫ్రీలాన్సింగ్లో స్కిల్ నేర్చుకోండి, యూట్యూబ్లో వీడియోలు చేయడంలో స్కిల్ నేర్చుకోండి, స్టాక్లో మార్కెట్లో పెట్టుబడి ఎలా పెట్టాలా అనే వాటి మీద స్కిల్ నేర్చుకోండి మిత్రులారా. ఇలాంటివి మీకు ఆదాయాన్ని పెంచేలా చేస్తాయని గుర్తుపెట్టుకోండి. అంటే మీరు ధనవంతులు ఎప్పుడు కూడా ఒకటే మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ధనవంతులు ఎప్పుడు కూడా ఒకటే ఇన్కమ్ మీద ఆధారపడరండి. వాళ్ళు సెకండ్ సోర్స్ ఇన్కమ్ పెంచుకుంటారు. అలాగే మిత్రులారా, ఇప్పుడు మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇంకేం చేస్తున్నా కూడా ఇప్పుడు నేను చెప్పిన స్కిల్స్ మీద ఫోకస్ చేయండి. ఫ్రీలాన్సింగ్ మీద ఫోకస్ చేయండి, యూట్యూబ్ డెవలప్ చేసుకోండి, అలాగే స్టాక్లో పెట్టుకోండి, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ ఉన్నాయి కదా మిత్రులారా. అందులో చిన్న చిన్నగా మీ వ్యాపారాన్ని ఎలా బిల్డ్ చేసుకోవాలి అనే స్కిల్స్ దాని మీద నేర్చుకోవడానికి మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. అది నేర్చుకోవడానికి మీ టైంని ఇన్వెస్ట్మెంట్ చేయండి. మీరు ప్లాన్ చేసుకోండి మిత్రులారా. ఖచ్చితంగా నేను కోటీశ్వరుడు అవుతాను అని నమ్మండి. నమ్మకంతో మీరు ప్రయత్నం చేయండి మిత్రులారా. మీ యొక్క ఓపికతో అవకాశాలు మీ దగ్గరికి వస్తాయి మిత్రులారా, గుర్తుంచుకోండి. మీ యొక్క ఓపికతోటే అవకాశాలు మీ దగ్గరికి వస్తాయి. మీ యొక్క పాజిటివ్ మైండ్ సెట్ మాత్రమే మీకు డబ్బును ఆకర్షించేలా చేస్తుందని గుర్తుపెట్టుకోండి. మీరు ఏదైతే పాజిటివ్ మైండ్ సెట్ ఏర్పరచుకుంటారో అదే డబ్బును ఆకర్షించేలా చేస్తుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మిత్రులారా, మీరు ఈ సంకల్పాన్ని ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. ఆ సంకల్పం ఎలా ఉండాలంటే, డబ్బు సంపాదించాలనే సంకల్పం ఎలా ఏర్పరచుకోవాలి అంటే మిత్రులారా, ఇప్పుడు నేను చెప్పబోయే కొన్ని విషయాలు మీరు ప్రతిరోజు అనుకోండి. ఈరోజు నేను మీకు చెప్పబోయే డబ్బు సంపాదించిన సంకల్పం ఎలా ఏర్పరచుకోవాలంటే, మొదట మీ మనసులో స్పష్టత తీసుకురండి. నాకు డబ్బు కావాలి, ఎంత డబ్బు కావాలి, నేను ధనవంతుని కావాలంటే ఏం చేయాలనేది ఒక స్పష్టత తీసుకోండి మిత్రులారా. స్పష్టత తీసుకున్నప్పుడు మీకు ఒక లక్ష్యం ఏర్పడుతుంది. ఆ లక్ష్యం కోసం మీరు పని వర్క్ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా మీరు ధనవంతులు అయ్యి తీరుతారు మిత్రులారా. మనసులో స్పష్టం లక్ష్యంగా పెట్టుకోండి. నాకు డబ్బు కావాలి, ఎందుకంటే నా కుటుంబం బాగుండాలి, నా జీవితంలో స్వేచ్ఛ కావాలి, నేను ఎదగాలి అనే సంకల్పం స్పష్టంగా ఉన్నప్పుడు మీలో ఎనర్జీ పెరుగుతుంది, దాని ద్వారా శక్తి వస్తుంది మిత్రులారా, గమనించండి. అలాగే ప్రతిరోజు మీ లక్ష్యాన్ని చూడండి. మీరు ఎంతైతే డబ్బు సంపాదించాలనుకుంటున్నారో దానికోసం మీ నెలకు ఎంత డబ్బు కావాలి, మీరు 6 నెలల్లో ఆ డబ్బు సంపాదించడానికి మీరు ఎంత ఎంత పని చేయాలని ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటారు కదా. ప్రతిరోజు ఉదయం లేవగానే, రాత్రి పడుకునే ముందు ఇలా చెప్పుకోండి మిత్రులారా. మీ లక్ష్యం నెరవేరడానికి ప్రతిరోజు ఉదయం లేవగానే, రాత్రి పడుకునే ముందు ఇలా ప్రతిరోజు చెప్పుకోండి. నేను సంపాదించగల వ్యక్తిని, నేను సంపాదించగల వ్యక్తిని, నా జీవితంలో డబ్బు ప్రవహిస్తుంది అని చెప్పుకోండి మిత్రులారా. ఇది మీకు ఆటో సజెషన్గా మారుతుందండి. ఇది మీకు ఆటో సజెషన్గా మారుతుంది. అప్పుడు ఏమవుతుందంటే మీ బ్రెయిన్ మీరు చెప్పింది వింటుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. నిజమని నమ్మడం ప్రారంభిస్తుంది. అంటే మీరు చెప్పింది నిజమే అని నమ్మడం ప్రారంభించినప్పుడు మీ చుట్టూ ఉన్న పరిస్థితులు అన్నీ మారుతాయి. డబ్బు మీ వైపు మీ జీవితంలోకి వస్తుంది, మీ వైపు ప్రవహిస్తుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీ చుట్టూ ఉన్న వారిని మార్చండి, మీ చుట్టూ ఉన్న వారిని మార్చండి. మీరు డబ్బు సంపాదించాలనే సంకల్పం మీరు నెరవేర్చుకోవాలంటే మీ చుట్టూ ఉన్న వారిని మార్చండి. అంటే మీ చుట్టూ ఉన్న వారు నెగటివ్ మాట్లాడేవాడు ఉన్నారు వాళ్ళు ఉన్నారా, పాజిటివ్ మాట్లాడే వారు ఉన్నారని ఒకసారి గమనించండి మిత్రులారా. డబ్బు సంపాదించాలంటే సంకల్పం బలపడాలంటే మోటివేటెడ్ నీకు అవసరం తెలుసుకో మిత్రులారా. మిమ్మల్ని మోటివేటెడ్ చేసే మాటలు మీకు అవసరం తెలుసుకోండి. అంతేగాని ఎల్లప్పుడూ నెగటివ్ మాటలు చెప్పే వాళ్ళతో ఉంటే మీ సంకల్పం కరిగిపోతుంది, మీ సంకల్పం మీరు నెరవేర్చుకోలేరు అని తెలుసుకోండి మిత్రులారా. మిత్రులారా, బయట ప్రపంచం ఏమనుకుంటుందో ముఖ్యం కాదండి. బయట ప్రపంచం ఏమనుకుంటుందో ముఖ్యం కాదు. ముందు మీ మీద మీరు నమ్మకం పెంచుకుంటే ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. నేను సంపాదించగలను, నేను చేయగలను అనేది ఒక శక్తివంతమైన వాక్యం, ప్రక్రియ మిత్రులారా. ఈ నమ్మకం మీ లోపల నుంచి రావాలి. ఈ నమ్మకం మీ లోపల నుంచి రావాలి. రోజు దానికోసం మీరు రోజు చిన్న చిన్న చర్యలు తీసుకోండి మిత్రులారా. మీరు ధనవంతులు అవ్వడానికి ఒకే రోజు ప్రయత్నం కాకుండా రోజుకు చిన్న చిన్న పని చేయడం ద్వారా మీరు ధనవంతులయ్యే అవకాశం ఉందనే విషయాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీ సంకల్పాన్ని బలంగా చేసేది ఒకటే, మీ యొక్క యాక్షన్ మిత్రులారా తెలుసుకోండి. మీ సంకల్పం బలంగా చేసేది, నెరవేరేలా చేసేది మీ యొక్క యాక్షన్ తెలుసుకోండి మిత్రులారా. రోజు 1% పని, రోజు 1% పని. ఏదైనా ఒక కొత్త విషయం నేర్చుకోవడం కావచ్చు, కొత్త క్లయింట్ను కలవడం కావచ్చు, కొత్త స్కిల్ నేర్చుకోవడం కావచ్చు. చిన్న చిన్న చర్యలే మీకు పెద్ద విజయాలుగా వస్తాయని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు చేసే చిన్న చిన్న చర్యలే అవి మీ జీవితంలో ఒక పెద్ద విజయాలుగా మారుతాయి, తీసుకెళ్తాయని గుర్తుపెట్టుకోండి మిత్రులారా.
అలాగే మీరు డబ్బు సంపాదించాలనుకుంటే మీరు ఎలాంటి వ్యాపార టెక్నిక్ తెలుస్తుంది మిత్రులారా. మీకు కోటి రూపాయలు సంపాదించాలంటే కోటి రూపాయలు ఉన్న ట్రెండ్ని ఫాలో అవ్వాలి మిత్రులారా. మీరు కోటి రూపాయలు సంపాదించే అవకాశం లేనప్పుడు మీరు దానికోసం ప్రయత్నం చేస్తే మీరు కోటి రూపాయలు సంపాదించాలంటే ఏ సెక్టర్లో కోటి రూపాయలు వస్తాయి అనే ఆ సెక్టర్ని చూజ్ చేసుకొని దాని మీద పనిచేసినప్పుడు మాత్రమే మీకు కోటి రూపాయలు సంపాదించగలుగుతారు. లేదు మీకు కోటి రూపాయలు రావాలని ఉంది కానీ మీరు రెగ్యులర్గా ఏదో ఒక చిన్న పని చేశారనుకోండి, నెలకి 20,000 30,000 రూపాయలు డబ్బు కోసం మీరు పని చేస్తే మీకు కోటి రూపాయలు సంపాదించే అవకాశం ఎన్ని ఇయర్స్కి అవుతుంది ఒకసారి ఆలోచించండి. కానీ మిత్రులారా, మీరు దానికోసం ఏం చేయాలి? సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని డెవలప్ చేసుకోవాలా. అలా డెవలప్ చేసుకోవాలంటే ఏం చేయాలని మీకు ఇప్పుడు ఇందాక చెప్పాను వీడియోలో. మిత్రులారా, నా దగ్గర డబ్బు లేదు అనే మాటనే రానివ్వకండి. నా దగ్గర డబ్బు లేదు, నాకు అవకాశం లేదు, నాకు అసలు సపోర్ట్ లేదు అనే మాటలు మీరు మాట్లాడకండి మిత్రులారా. నా దగ్గర డబ్బు లేదు, నాకు అవకాశం లేదు, సపోర్ట్ లేదని ఇలాంటి మాటలు మీరు ఎప్పుడు కూడా మాట్లాడకండి మిత్రులారా. మీ సంకల్పంకి ఒక ఫ్యూయల్ ఏంటో తెలుసా? మీరు ఏదైతే డబ్బు సంపాదించాలా, మిలియనీర్ కావాలనే ఏదైతే సంకల్పం మీకుందో ఆ సంకల్ప ఫ్యూయల్ ఏంటంటే, ఒక్కసారి మీలో ఇలా అనుకోండి మిత్రులారా, ఒక్కసారి మీలో ఇలా అనుకోండి, అదే ఫ్యూయల్ మిత్రులారా. అదే ఏమనుకోవాలంటే, ఇప్పటికీ ఇవన్నీ ఉన్నప్పటికీ నేను సంపాదిస్తాను, నాలో ఇప్పుడు చాలా ఉన్నాయి, అయినప్పటికీ నేను సంపాదిస్తాను. అప్పుడు మీలోని ఫైర్ పెరుగుతుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఎప్పుడైతే మీరు ఇలాంటి వర్డ్స్ మాట్లాడారో ఖచ్చితంగా అప్పుడు మీలోని ఫైర్ మొదలవుతుంది. ఫైర్ మొదలైనప్పుడు మీరు దానికోసం ప్రయత్నం చేస్తారు మిత్రులారా. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, మీ యొక్క లక్ష్యాన్ని యూనివర్స్కి ప్రకటించండి. మీ యొక్క లక్ష్యాన్ని యూనివర్స్కి ప్రకటించండి. చెప్పండి, నాకు ఇది కావాలా విశ్వమా, నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు. నాకు డబ్బు కావాలా, ఇంత డబ్బు కావాలా, ఇచ్చినందుకు ధన్యవాదాలు. నాకు ఈ కారు కావాలా, కారు కొనేలా చేసినందుకు ధన్యవాదాలు. మీ జీవితంలో ప్రతిదానికి కృతజ్ఞతగా ఉండండి మిత్రులారా. విశ్వం మీకు ఇవ్వడానికి ప్రయత్నిస్తుంది. నేను డబ్బును ఆకర్షించే వ్యక్తిని, ఇలాంటి మాటలు చెప్పండి. నేను డబ్బును ఆకర్షించే వ్యక్తిని, అవకాశాలు నాకు వస్తున్నాయి, అవి తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. యూనివర్స్ మీ వైపు ఇలా అనుకున్నప్పుడు యూనివర్స్ మీ వైపు ప్రయాణించడం మొదలు పెడుతుందని తెలుసుకోండి మిత్రులారా. మిత్రులారా, డబ్బు సంపాదించాలనే మీ యొక్క సంకల్పం ఒక ఆలోచన కాదండి. డబ్బు సంపాదించాలనే సంకల్పం అది మీకు ఒక ఆలోచన కాదు, అది మీ యొక్క శక్తి అని గుర్తుపెట్టుకోండి. My dear friends, మీ యొక్క శక్తి బలంగా ఉన్నప్పుడు మీరు కోరిన మీ కోరిక కోసం యూనివర్స్ కూడా మీకు రోడ్డును క్లియర్గా చేస్తుందంట మిత్రులారా, మీకు ఇవ్వడానికి. అయితే మిత్రులారా, సంకల్పం ప్లస్ నమ్మకం, సంకల్పం ప్లస్ నమ్మకం ప్లస్ యాక్షన్ ఈజ్వల్ టు ధనం అని గుర్తుపెట్టుకోండి. మీకు డబ్బు కావాలనే సంకల్పం ఉంది, సాధిస్తానని నమ్మకం ఉంది. ఆ రెండింటికి తోడు మీరు యాక్షన్ చేశారు. ఏదైతే డబ్బు కావాలో దానికోసం మీరు ప్రయత్నం చేశారు, వర్క్ చేశారు. ఈ మూడు కలిసినప్పుడు అల్టిమేట్గా మీకు ధనం రావాల్సిందే మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. అందుకోసమే మిత్రులారా, అందరూ కలలు కంటారండి, అందరూ కలలు కంటారు. కానీ మీ కల కూడా అలాగే, అందరి కలలు నిజం కావు. మరి మీ కల కూడా అలాగే కావాలా? మీ కల కూడా నిజం కాకుండా ఉంటే బెటర్గా ఉంటుందా? ఉండకూడదు అంటే my dear friends, ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి, మీ పాజిటివ్ అఫర్మేషన్ చేయాలి, మెడిటేషన్ చేయాలి, డబ్బుకు సంబంధించింది ఆలోచించాలి ఎలా అని చెప్పినప్పుడు వాటిని ఆచరించాలి. My dear friends, మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరికైతే డబ్బు కావాలో, ఏ సెక్టర్లో అయితే సక్సెస్ కావాలని అనుకుంటున్నారో ఖచ్చితంగా మీ డబ్బు సెక్టర్లో కానీ ఏ విషయంలో మీరు సక్సెస్ కావాలన్నా కూడా అది కంటిన్యూగా చేసిన వారే సంపాదిస్తారని గుర్తుపెట్టుకోండి. అది డబ్బు అయినా ఇంకేదైనా కూడా కంటిన్యూగా కృషి చేసిన వారే విజయం సాధిస్తారనే సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మిత్రులారా, మీ యొక్క సంకల్పం బలంగా ఉంచండి, మీ యొక్క సంకల్పాన్ని బలంగా ఉంచండి. ఎస్, మీరు ఎంత కష్టకాలంలో ఉన్నా కూడా, మీరు ఎన్ని అవంతరాలు మీ జీవితంలో ఎన్ని అవంతరాలు వచ్చినా కూడా ఖచ్చితంగా మిత్రులారా, నేను సాధిస్తాను, నాతో అవుతుందని ఒక బలమైన సంకల్పాన్ని మీలో ఏర్పరచుకోండి మిత్రులారా. అలాంటి బలమైన సంకల్పాన్ని ఏర్పరచుకొని మీరు అనుకున్నది సాధించాలని, ఆ సాధించే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.